MTMC పరిధిలో అమిత్ షా గోబ్యాక్ ఆందోళనలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri అంబేద్కర్ సెంటర్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తూ సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్యు ఆధ్వర్యాన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయా పార్టీల నాయకులు చిన్ని తిరుపతయ్య, జేవి రాఘవులు, కూరపాటి కోటేశ్వరరావు, యార్లగడ్డ వెంకటేశ్వరరావు, వివి జవహర్లాల్, కుర్రా ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సోదరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యాన అమిత్ షా గారు విజయవాడ, అమరావతి పర్యటనకు వచ్చారు. ఆయన పర్యటన నిరసిస్తూ ఆయన రాజీనామా చేయాలని వామపక్షాల నాయకత్వాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఏ రాజ్యాంగ ప్రెసిడెంట్ పాలన చెప్పడానికి కూడా బీజేపీ వెనకాడదని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కనుక రాబోయే కాలంలో ఈ బీజేపీ అనేది ప్రజాస్వామ్యాన్ని గురి చేస్తూ ఉంది, చట్టాలు మారుస్తూ ఉంది. ఎవరైతే రాజ్యాంగం నిర్మించారో అంబేద్కర్ లాంటి వాళ్ళు కూడా ఈరోజు అవహేళన చేయడానికి పూనుకుంది. కనుక కావాలని కుయుక్తులతోనే ఇది ప్రారంభించింది. దీన్ని ప్రజాతంత్రవాదులు, ప్రజలు, దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు వ్యతిరేకించాలి. దురదృష్టకరం ఏంటంటే అలాంటి ప్రసంగం చేసినటువంటి అమిత్ షాని ఆహ్వానించి ఈరోజు రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ద్రోహం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి నిదర్శనం ఇది. ఏ రాష్ట్రాన్ని అయితే నాశనం చేయాలని ప్రయత్నించారో, స్టేటస్ అన్నారు, ఈ అమరావతి రాజధాని అన్నారు, అటువంటి ఏమి లేకుండా ఏ రకమైన నిధులు లేకుండా నాశనం చేసినటువంటి ఈరోజు పట్టభాగా లేకుండా పిలిచి ఆహ్వానించి ఈరోజు రాష్ట్రంలోకి పెడుతున్నారు. దీన్ని వామపక్షవాదులుగా నిరసిస్తా ఉన్నాం. ఈరోజు.
ఈరోజు మరి వామపక్ష పార్టీలు భారతదేశ హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా రాజ్యసభలో ఆ రోజు అంబేద్కర్ని అవమానించే విధంగా, అంబేద్కర్ని జపం చేస్తే ఏముంటుంది, ఏదైనా దేవుడిని జపం చేయండి, మీ మోక్షం చేస్తుంది అనేది మతోన్మాదంతో మాట్లాడినటువంటి మాటలకి నిరసనగా దేశవ్యాప్తంగా ప్రజలు తిరగబడి నిరసన తెలియజేసినని ఈ యొక్క హోమ్ మినిస్టర్ అమిత్ షాకి సిగ్గు లేదు. సిగ్గు లేక ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆ రోజు గో బ్యాక్ అని ఈరోజు గత 2 రోజుల నుంచి నిరసన తెలియజేస్తున్నాయి. అయినా ఎన్డీఏ ప్రభుత్వం అయినటువంటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆయన తీసుకొచ్చి హిందువులు వినోదాలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం భాగస్వామైనటువంటి అమిత్ షా ఈరోజు మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ, రాజధానికి రావాల్సినటువంటి నిధులు కానీ, పోలవరం నిధులు కానీ, అదేవిధంగా వెనకబడిన రాష్ట్ర జిల్లాలకి రావాల్సిన నిధులు కానీ ఇవ్వకుండా అప్పుల రూపంలో ఈ రాష్ట్రానికి నిధులు ఇస్తున్నటువంటి, రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నటువంటి మోడీ, అమిత్ షాలని తగనంపాల్సింది చూసాం. ఈ భారత
మన ఆంధ్రప్రదేశ్కి అమిత్ షా రావటం అనేది చాలా దుర్మార్గమైంది. ఎందుకనంటే ప్రజలు ఒకే దేశం ఒకే చట్టం అనేది హిందూ భావజాలంతో ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని చొప్పించడానికి ఈరోజు దేశం మొత్తం మీద విచ్చలవిడిగా ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని పెంచడం అనేది చాలా దుర్మార్గమైంది. ప్రజాస్వామ్య హక్కులు అనే ఈ దేశంలో రాష్ట్రంలో అన్ని హక్కులు రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన హక్కుల్ని కాలరాసే విధంగా ఒకే చట్టం ఒకే పన్ను ఒకే దేశం అనే నినాదాన్ని పూర్తిగా తిప్పికొట్టాలి. గో బ్యాక్ అనే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్న.
ఆయన పర్యటనకి రావటం తీవ్రమైనటువంటి నిరసనలు తెలియజేయాలని చెప్పి వామపక్ష పార్టీలు కూడా ఈరోజు నిర్ణయించి ఈ రకమైనటువంటి నిరసన కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. ఎందుకు నిరసనలు తెలియజేయాల్సి వస్తుందనేటువంటిది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. మన దేశానికి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మరి మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రచించారు. ఆయన రచించినటువంటి రాజ్యాంగం పేరుతోనే ఈరోజు పార్లమెంట్లు, అసెంబ్లీలు, రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. కానీ ఈ రోజున అంబేద్కర్ గారిని అవమానిస్తూ పార్లమెంట్లో ప్రసంగం చేశారు. ఇదేదో యాదృచ్ఛికంగానో అనుకోకుండానో చేసినటువంటి ప్రసంగం కాదు. మతోన్మాదుల యొక్క నిజ స్వరూపాన్ని ఈ పార్లమెంట్లో ఆయన ప్రసంగం ద్వారా బయటపడింది. అంబేద్కర్ గారు మనువాద మను సంస్కృతిని వ్యతిరేకించారు, మనువాదాన్ని వ్యతిరేకించారు, మతోన్మాదాన్ని వ్యతిరేకించారు. ఆ మతోన్మాదాన్ని, మనువాదాన్ని మరి సిద్ధాంతంగా పెట్టుకొని పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీకి అది కంటగింపుగా ఉండి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన వామపక్ష పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారతదేశంలో అనేక పార్టీలు భిన్నమైన అభిప్రాయాలతోటి, భిన్నమైన సిద్ధాంతాలతోటి ఉన్నప్పటికీ అందరూ ముక్తకంఠంతో ఏకగ్రీవంగా అంగీకరించేటటువంటి వ్యక్తి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయినటువంటి అంబేద్కర్ గారు. ఈ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా అమిత్ షా గారు పార్లమెంట్లో పెద్ద ఉపన్యాసం చెప్తూ అవహేళన చేశాడు. అసలు అంబేద్కర్ గారికి అమిత్ షాకు లేదా ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ళు, బీజేపీ పార్టీలకు వ్యతిరేకం ఎందుకు అనేది చెప్పని మనం ఆలోచిస్తే వాళ్ళు వక్ర భాషను చెప్తున్నారు, చరిత్రని వక్రీకరించి ఈ రోజున చెప్తా ఉన్నారు.